హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఏంటి మళ్ళీ పెళ్ళింటికి వస్తున్నారు అనుకుంటున్నారా? ఇంకా పెళ్ళి అయిపోయినా కూడా ఇంకా జరిగేటి అన్ని కార్యక్రమాలు అయితే ఉంటాయి కదండి. ఈరోజు ఇంకా సత్యనారాయణ వ్రతం ఏది మిస్ అయినా మనం సత్యనారాయణ వ్రతం అయితే ఇంకా మిస్ కావద్దు కదా. అందులో నూతన దంపతులతోటి అయితే ఇట్లా సత్యనారాయణ వ్రతం ఏర్పాటు చేస్తారు కదా, ఇంకా అందుకే మేమైతే వచ్చినామండి. ఇంకా కథ అయితే వినండి.
నేను ఈ ప్రసాదం తీసుకోవాలా అని చెప్పి చాలా ఆ యొక్క ఏంటంటే కఠినంగా ఉండి తన రాజ్యానికి వెళ్ళిపోతాడట. ఆ గర్వముతో ఉన్నటువంటి ఆ యొక్క రాజు గర్వాన్ని చిందించాలని చెప్పి స్వామివారి కోపం వచ్చి ఏం చేస్తాడు, రాజుగారి యొక్క వంద మంది కుమారుడు నశించకపోతా. అప్పుడు రాజు తనలో తాను ఇట్లా అనుకుంటున్నాడట, ఆహా గొల్లలు ఇచ్చినారని నిజముగా భావించి స్వామి ప్రసాదాన్ని భక్షింపగానే తిరస్కరించింది కదా, అందుచేత సత్యదేవునికి నాపై ఆగ్రహం కలుట వలన నాకిట్టి స్థితి కలిగినదని చెప్పి రాజు తనలో తాను ఇట్లా అనుకుంటూ గుర్రాన్ని తీసుకొని వెంటనే గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతము ఆ గొల్ల ఆధ్వర్యంలో చేసుకుంటాడట. ఆయన ఆధ్వర్యంలో చేసుకునేసరికి ఆ యొక్క సత్యనారాయణ స్వామి చాలా సంతోషిస్తాడట. ఆ రాజు మరలా సంతానవంతుడవుతాడట. బ్రతికి ఉన్నంత కాలం కూడా సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో చాలా సుఖ సంతోషాలతో ఉండి ఎన్నో
పంతులు గారు అయితే కథ అయితే చాలా బాగా చెప్పారండి. రమ సత్యనారాయణ స్వామి ఇంకా వ్రతం మనం చేయించుకున్నా చూసినా కూడా పుణ్యమేనండి. కానీ వ్రతానికి వచ్చినప్పుడైతే ఐదు కథలు విని మనం పూజ అంతా కంప్లీట్ అయిపోయినాకనైతే ప్రసాదాలు తీర్థం ప్రసాదం తీసుకొని ఇంకా భోజనం చేసి వెళ్తేనే చాలా పుణ్యం అండి. ఇంకా కార్తీక మాసం కాబట్టి ఇప్పుడు సత్యనారాయణ వ్రతం అనేది అయితే చాలామంది చేసుకుంటారు. అందులో మనం ఇట్లా వెళ్ళి ప్రసాదం తీర్థం తీసుకున్నా కూడా ఇంకా పుణ్యం అనేది అయితే వస్తుందండి. పెళ్ళైన నూతన దంపతులతోటి కూడా ఇట్లా వ్రతం చేపిస్తే కూడా చాలా మంచిదండి. ఇంక ఇక్కడనైతే వ్రతము అంతా కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయలు కూడా అయితే కొడుతున్నారండి. ఒక్కొక్క కథకైతే ఒక్కొక్క కొబ్బరికాయ లాగా ఒక ఐదు కథలకి ఇంకా సత్యనారాయణ వ్రతం అంటే ఐదు కథలే ఉంటాయండి. ఇంకా ఐదు కథలు అయిపోయి కొబ్బరికాయలు కూడా కొట్టి ఇంకా ఇప్పుడైతే హారతి ఇవ్వడానికని అయ్యగారు అయితే ఇంకా చాలామంది లేడీస్ ఉన్నారు కదా, ఎవరన్నా ఒకరి ఇంకా మంగళహారతి పాట అయితే పాడండి అన్నాకనైతే ఇంకా మేము అందరం పాడదామని పాడుతున్నామండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కలిసి అయితే పాట అయితే పాడుతున్నాం. ఇదైతే అందరికి వచ్చిన పాటేనండి.
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, స్వామిని పూజించే చేతుల చేతులట శ్రీ సత్యనారాయణ.
సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దాంలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల కడదామా.
ఇలా అయిపోయినాకనైతే ఇంకా అందరం హారతి తీసుకొని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. ఇక్కడనైతే అయ్యగారు అయితే చాలా బాగా చెప్తున్నారండి, అందరికి అర్థమయ్యేలాగా.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఇంకా చాలా బాగా అనిపించింది చెప్తా ఉంటే కూడా. పంతులు గారు ఇట్లా విడమరిచి మంచిగా చెప్పడం కూడా మనకు కూడా సంతోషం అనిపిస్తుంది.
ఆవాచ శ్రీ వీర వెంకటరమా సహిత సత్యనారాయణ.
ఇంకా పూజ అంతా అయిపోయి భోజనాలు అయిపోయినాక మేము కూడా కొత్త పెళ్లి కూతురుతో అయితే ఇట్లా ఫొటోస్ అయితే దిగినామండి. అత్తలు ఒక గ్రూపుగా, పిన్నిలందరం అయితే ఒక గ్రూపుగా అమ్మాయితోటి అయితే ఇట్లనైతే ఫొటోస్ అయితే దిగినాం. ఇంకా అందులో మా అత్తయ్య వాళ్ళు, మా తోటి కోడళ్ళు, మా ఆడపడుచులం అందరం కలిసి కూడా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగినామండి. మేము ఎక్కడ అకేషన్లో కలిసినా ఒక గ్రూప్ ఫోటో దిగడం అయితే ఇంకా మాకు చాలా సరదా కూడా అనిపిస్తుంది. ఇంకా అక్క చెల్లెళ్ళు అయితే బాగా చూసుకుంటారు కదా, అట్లా చీరలు సర్దుకునుడు అన్నీ. ఇంకా మేమైతే వాళ్ళని చూసి అయితే నవ్వుకుంటూ ఉన్నాం. ఇంకా తర్వాతనైతే మా మేనగోడళ్ళు కూడా వచ్చి అయితే మాతో జాయిన్ అయినరండి. ఇంకా మీరేనా, మేమైతే దిగకూడదా మీతోటని ఇంకా వాళ్ళు కూడా అందరూ ఇట్లా అందరం సరదాగా ఉన్నప్పుడే మా అక్కయ్య అయితే ఇంకా ఎవరిదో వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ అని గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నది. చిన్నగానైతే తీసింది మా మన్మరాలు, కానీ మొత్తం ఓపెన్ చేసే వరకు కూడా గిఫ్ట్ అనేది కూడా తీయలేదు. ఇంకా వీడియో తర్వాత రోజుదండి ఇదైతే. ఇంకా వ్రతం అనేది అయితే గురువారం జరిగింది. ఇంకా తెల్లవారైతే రిసెప్షన్ ఉందండి ఫ్రైడే రోజు. ఇంక ఇది ఫ్రైడే రోజు ఈవినింగ్ అండి రిసెప్షన్ అయితే ఇంటి దగ్గరనే అయితే ఏర్పాటు చేసినాం. ఇక్కడనైతే రిసెప్షన్ కోసం పైననైతే స్టేజ్ అరేంజ్ చేసిర్రు. ఇంకా పెళ్ళికైతే చాలా దూరం కదా, ఇంటి దగ్గర వాళ్ళు కొంచెం మా బావగారు ఇట్లా ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఇంకా అంత దూరం రాలేరు కదా, అందుకోసమని ఇక్కడ కొంచెం దగ్గర ఉండే వాళ్ళ కోసం అని అయితే ఇంకా రిలేషన్ వాళ్ళ కోసం ఇంకా ఫ్రెండ్స్ కోసం అని అయితే ఇట్లా ఏర్పాటు చేసిర్రు రిసెప్షన్ అయితే. కానీ ఇంకా ఇంటి దగ్గరనే ఫంక్షన్ హాల్ లాగా ఉంటుంది కదా వీళ్ళ పైననే, అక్కడనే అయితే పైననే ఏర్పాటు చేసిర్రండి. ఇప్పుడు ఇంకా టైం వచ్చేసి అయితే సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అవుతుంది. ఇంకా అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వస్తారు కదా మారుపల్లి అని. ఇంకా ఇక్కడనే ఈరోజు అయితే ఈ రిసెప్షన్ అయిపోయినాకనైతే ఇంకా తెల్లవారి వీళ్ళకు ఇట్లా పదహారు రోజుల పండగ అనేది ఉంటుంది. కానీ ఇంకా తెల్లవారి ఇట్లా అష్టమి నవమి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా అమ్మాయిని అయితే ఇంకా మండే రోజు అయితే తీసుకెళ్ళి ఆ పదహారు రోజుల పండగ అనేది అయితే చేస్తారట అండి. ఇంకా ఇది ఇక్కడ జరిగేదే కానీ ఈరోజు జరిగేదే కానీ ఇంకా అష్టమి ఉంది కదా అని ఇంకా ఆపేసి అయితే ఈరోజు ఇక్కడ రిసెప్షన్ అయితే ఏర్పాటు చేసిరండి. ఇంకా మేమందరం అయితే ఇక్కడైతే ఇంకా అందరం వచ్చి కూర్చున్నాం. ఇంకా మా రిలేషన్ అయితే ఎప్పుడైనా మీరైతే త్రీ ఫోర్ డేస్ నుండి అయితే మమ్మల్ని అందరినీ చూస్తూనే ఉన్నారు. ఇంకా మీకు కూడా బోర్ వచ్చేసి ఉంటుంది కానీ ఇంకా రిసెప్షన్ అనేది కూడా ఒకటి మిస్ ఎందుకు చేయాలని ఇది కూడా ఒక vlog లాగానైతే పెట్టేస్తున్నానండి. ఇంకా సత్యనారాయణ వ్రతమును రిసెప్షన్ అయితే కలిపి పెట్టేస్తున్నా. ఇంకా అందరైతే వచ్చేసారు. ఫస్ట్ అయితే వాళ్ళ అమ్మ నాన్నలతో అయితే ఇట్లా ఒక ఇంకా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు, వీడియోస్ ఫొటోస్. ఇంకా కొంచెం మందే కాబట్టి తొందరగానే కంప్లీట్ అవుతుందండి. వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారు, ఇంకా మా ఇంట్లో రిలేషన్స్, బయట ఫ్రెండ్స్ కొంచెం మందితోటి అయితే ఇట్లా స్టార్ట్ చేసినామండి ఇట్లా రిసెప్షన్ అయితే. ఇంకా అమ్మాయికి అబ్బాయికి ఇట్లా అమ్మ నాన్న అత్త మామతోటి అయితే ఇట్లా ఆశీర్వాదం చేపిస్తున్నారు. ముందైతే ఇంకా దండలు మార్చుకొని ఇదంతా అయిపోయినాకనే ఇట్లా చేస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత కూడా మేము కూడా మేము కూడా ఒక ఫోటో అయితే దిగినామండి. ఇంకా రిసెప్షన్ అంటే అందరు వచ్చిన వాళ్ళు, రిలేషన్స్ వాళ్ళు అందరైతే వచ్చి ఇట్లా దిగుతూ ఉంటారు కదా. ఇంకా అందరూ అక్కడ కొంచెం పెళ్ళిళ్ళు కలవని వాళ్ళు ఇక్కడ అందరు వచ్చుడు కూడా చాలా సంతోషంగా అనిపిస్తారు. ఇంకా అబ్బాయి వాళ్ళ కొలీగ్స్, బావగారి కొలీగ్స్, ఇంకా అందరు ఇక్కడ కలుసుడు కూడా సంతోషంగా అనిపిస్తుంది. కొంచెంగా ఇంటి దగ్గర వాళ్ళు కూడా వచ్చిర్రు. ఇంకా రిలేషన్స్ వాళ్ళైతే అందరు పెళ్ళికి అయితే వచ్చిర్రండి. ఇంకా వీళ్ళైతే పిల్ల అమ్మాయి అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తమ్ముడు కూడా వాళ్ళైతే ఫోటో దిగుతున్నారు. ఇంకా వాళ్ళు కూడా వరంగల్ నుండి వచ్చిర్రు కాబట్టి ఇంకా వాళ్ళకు కూడా లేట్ అవుతూ ఉంటుంది కదా, మళ్ళీ ఇంకా తొందరనే వెళ్ళాలి కదా, ఫోర్ అవర్స్ అయితే ఉంటుంది కదా జర్నీ అనేది అయితే. ఇంకా వాళ్ళు కూడా ఫోర్ అవర్స్ జర్నీ కాబట్టి మాలాగా వా మేము పెళ్ళికి వెళ్ళి ఎట్లా తొందర పడినామో వెళ్ళాలి వెళ్ళాలని ఇంకా ఈరోజు అయితే వీళ్ళు కూడా అలానే తొందర పడుతూ ఉన్నారండి. ఇంకా వాళ్ళు ఎంత ఫాస్ట్ వెళ్ళినా ఫోర్ అవర్స్ అంటే ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ అన్నా అవుతుందండి. ఇంకా అని మామూలుగా తొందరనే వెళ్ళిపోయారండి. వచ్చినాక ఒక వన్ అవర్ టూ అవర్స్ లోపే మళ్ళీ బయలుదేరారు. ఇంకా వాళ్ళ కోసమనే ఫాస్ట్ ఫాస్ట్గా కూడా కేక్ కట్ చేయడం, ఇంకా వాళ్ళు వచ్చిన వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ వాళ్ళందరూ ఇట్లా ఫొటోస్ వీడియోస్ దిగడం, వాళ్ళు కూడా తొందర పెట్టి కొంచెం ఫాస్ట్గానే కంప్లీట్ చేసుకున్నారండి. ఇంకా ఎవరికైనా వెళ్ళాలి నైట్ అవుతుంది అని అట్లా ఉంటుంది కదా, అందుకే వాళ్ళు కూడా తొందర తొందరనే అని ఇంకా వాళ్ళైతే ఇంకా వెళ్ళే వరకు మేము కూడా ఆగేసినామండి. ఇంకా మా వాళ్ళందరూ కూడా ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాతనే మేమందరం ఫొటోస్ దిగుతాం ఇంకా అని ఇంకా వాళ్ళు కూడా అందరూ వెళ్ళే వరకు అయితే వీళ్ళైతే ఆగేసారు.
ఇంకా వాళ్ళు కూడా చాలామందే వచ్చారండి. ఇంకా బస్సు వచ్చింది కాబట్టి ఇంకా వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఇక్కడ మా చిన్న అత్తయ్య వాళ్ళ అయితే కుటుంబం దిగుతున్నారు. ఇంకా ఒక్కొక్క ఫ్యామిలీ అయితే వచ్చి అయితే ఇక్కడ ఫొటోస్ అయితే దిగడానికి రెడీగా ఉన్నారు. ఇంకా మా మన్మరాలు అయితే అక్కడ పాటలు వస్తుంటే వాళ్ళని చూసుకుంటూ ఇంకా డాన్సులు చేస్తూ ఉన్నది. ఇంకా నేను వీడియో తీస్తూ ఉంటే ఒక్కొక్క ఫ్యామిలీ వాళ్ళైతే వచ్చి అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా వీళ్ళనైతే నేను పెళ్ళి ఫంక్షన్లో అయితే ఇంకేమి వీళ్ళని ఎవరిది ఫోటో అయితే ఏం తీయలేదండి, వీడియోస్ ఫొటోస్. ఓన్లీ మా వాళ్ళను మా ఒక ఫ్యామిలీనే ఇంకా వీడియో తీసిన కదా, ఇంకా ఇప్పుడన్నా మిస్ చేయకుండా తీద్దామని ఇంకా మన వాళ్ళ వాళ్ళకైతే తీసిందండి. మేము చిన్న అత్తయ్య వాళ్ళ కూతురు వాళ్ళదండి ఈ ఫ్యామిలీ అయితే. ఇంకా ఒక్కొక్కరిది ఇక చిన్నగానైతే క్లిప్పింగ్ అయితే తీసిన. ఇంకా వీళ్ళైతే మా ఆయన వాళ్ళ మేనమామ కొడుకులు అండి వీళ్ళు. ఇంకా వాళ్ళదొక ఫ్యామిలీ. ఇంకా అక్కడ మిస్ అయ్యారు కదా వాళ్ళు కూడా అందరు ఇంకా వ్లాగ్లో ఉండాలి కదా అని ఇప్పుడైతే ఇంకా అందరినీ మిస్ కాకుండానైతే రిసెప్షన్లో అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకా మా అక్క వాళ్ళ పాప వాళ్ళు కూడా వచ్చారు కదా, వా వాళ్ళతోటి కూడా మేము కూడా ఒక వీడియో అయితే దిగుతున్నామండి. ఇంకా బావగారు వాళ్ళ కొలీగ్స్ వాళ్ళు వస్తే వాళ్ళతోటి బయటకు వెళ్ళారు. ఇంకా కింద లంచ్ ఏర్పాటు చేసినాం కదా, ఇంకా పైన అయితే రిసెప్షన్ ఉంది, కింద ఫుడ్ మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లోనైతే ఫుడ్ ఏర్పాటు చేసినాం. ఇంకా డిన్నర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా వాళ్ళందరిది కొంచెం అక్కడ అక్కడ తీసుకెళ్ళాలని వెళ్ళిర్రు. ఇంకా ఆ లోపు అయితే ఇంకా అక్కనే ఉన్న వాళ్ళతో అయితే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంకేమైతే మా పెద్ద ఆడపడుచును అన్నయ్య వాళ్ళు. ఇక్కడ మా కోడళ్ళు అయితే అందరూ ఒకలాగా డ్రెస్సులు అయితే వేసుకున్నారండి, సేమ్ కలర్ లాగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడనైతే మా నడిపాడపడుచు వాళ్ళ ఇద్దరు అబ్బాయిలును ఇద్దరు కోడళ్ళు మన్మలు మన్మరాళ్ళతోటి ఇంకా మా ఆడపడుచే లేదు ఇక్కడ. ఇంకా వాళ్ళు కూడా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నారండి. వచ్చిన వాళ్ళు ఇట్లా అందరు దిగి వెళ్తూ ఉంటే చాలా సంతోషంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎక్కడ మిస్ అయినా కూడా ఈ ఫోటోలలోనైతే అందరు కనిపిస్తూ ఉంటారు కదా. ఇంకా మనం ఎప్పుడన్నా చూసినా కూడా అందరు ఉంటేనే మనకు కూడా సంతోషంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడనైతే అందరు పిల్లలందరూ కలిసి అయితే ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నారు. ఇంకా అందరు కలర్ కాంబినేషన్ అయితే దగ్గర దగ్గరగానే అయితే ఉన్నదండి. నైట్ టైంలో ఇట్లాంటి చెంకీలు అయితే చాలా బాగా కనిపిస్తాయండి. ఇంకా ఇట్లాంటి రిసెప్షన్లనైతే ఇట్లాంటి డ్రెస్సులే మంచి లుక్ కనిపిస్తాయి. ఇంకా వీళ్ళైతే మా పెద్ద ఆడపడుచు వాళ్ళు ఇద్దరు కూతుళ్ళు, అల్లుళ్ళు, మన్మరాళ్ళు, మన్మలు. ఇంకా మన్మలు అయితే ఇక్కడ మిస్ అయ్యిండ్రండి, మన్మరాళ్ళతోటి ఫోటో అయితే దిగుతున్నారు. ఇంకా అబ్బాయిలు ఎక్కడ ఆడుతున్నారు నైట్ టైం కదా. ఇంకా అయితే వీళ్ళైతే దిగేసిరండి. ఇంకా వాళ్ళ పెద్ద కూతురును పెద్ద అల్లుడు కూడా.
ఇంకా అందరూ వచ్చి ఇట్లా దిగడం, ఇంకా కొంచెం మందిమే కదా, తొందరనే అయిపోతుందండి రిసెప్షన్ కూడా. ఇంకా బయట వాళ్ళను అంత ఎక్కువ ఏం బయట ఏం ఏర్పాటు చేయలేదండి. ఇట్లా ఓన్లీ వాళ్ళ ఫ్రెండ్స్ను, కొలీగ్స్ను, ఇంకా ఇంటి దగ్గర వాళ్ళు, రిలేషన్స్ వాళ్ళండి. ఇట్లా వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ దిగడం కూడా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలు పెద్దలు ఇట్లా బాగా డీజే సాంగ్స్ పెట్టి అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. ఇంకెక్కడనైనా బాక్సులు డ్యాన్సులు అంటేనే కొంచెం సరదాగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇట్లా పెళ్ళి ఇదంతా అయిపోయినాక సత్యనారాయణ వ్రతం అనేది కూడా మనం అట్లా చేసుకుంటే కూడా చాలా మంచిదండి కొత్త దంపతులతోటి. ఇంకా వీళ్ళైతే మా పెద్ద అత్తయ్య వాళ్ళ కొడుకును కోడలు వాళ్ళు, ఇంకా వాళ్ళు, ఇంకా తర్వాత మా నడిపాడపడుచు వాళ్ళను ఆ అన్నయ్య వాళ్ళు కూడా దిగుతూ ఉన్నారు. ఇంకా మా ఆల్రెడీ అయితే అందరు అయిపోయారండి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అయితే రాలేదండి. ఇంకా వాళ్ళు ముందు రోజు వెళ్ళారు, ఇంకా వస్తాం అనుకున్నారు కానీ వీలు కాలేదట, అందుకే ఇంకా వాళ్ళైతే రాలేదండి. ఆల్రెడీ ఫొటోస్ దిగడం అయితే అయిపోయిందండి ఇక్కడనైతే. ఇంకా అయిపోయింది కదా అని నేనైతే అందరినీ ఇంకా వీడియో తీస్తున్నా కానీ ఇంకా అప్పటికే చాలా లేట్ అవుతుందని అందరైతే డిన్నర్ చేయడానికైతే వెళ్ళారండి కిందికి. ఇంకా మా వాళ్ళైతే ఉన్నారు. ఇక్కడనైతే మా అక్క వాళ్ళ కూతురును వాళ్ళ అత్తగారు అయితే డ్యాన్స్ చేస్తున్నారండి ఇట్లా. ఇంకా వాళ్ళ అత్తయ్యకైతే డ్యాన్స్ నేర్పిస్తూ తను చేస్తూ ఉంటే మేము కూడా చిన్నగా ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా అని అయితే వీడియో తీసిండండి. వాళ్ళు మామూలుగా జోక్గానే చేసిర్రు కానీ కానీ నేను కూడా గుర్తుండిపోతుందిలే అత్తయ్యతోటి చేస్తుంది కదా అని చిన్నగా వీడియో తీసిన తర్వాత ఆమె తన వదినతోటి కూడా డ్యాన్స్ అయితే చేస్తున్నది. వదిన మరదళ్ళు కూడా చేయడం కూడా బాగా సంతోషంగా కూడా అనిపించింది. ఇంకా ఒక్కొక్కరిగానైతే ఇట్లా డ్యాన్సులు చేసిర్రు కానీ నేను ఇంకా అన్నీ ఏం వీడియోస్ అయితే ఏం తీయలేదండి. ఇంకా అప్పటికే చాలా ఫోన్ అయితే స్టోరేజ్ అయిపోయిందని ఇంకా నేను తగ్గించిన. అంతేనండి ఈరోజు అయితే వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నా. ఇంకా త్రీ ఫోర్ డేస్ నుండి అయితే మా వీడియోస్ అయితే చాలా మీరైతే చూస్తున్నారు. ఇంకా వ్యూస్ కూడానైతే ఎక్కువనే వచ్చినాయండి. నాకు కూడా చాలా సంతోషంగానైతే అనిపించిందండి. ఇంకా ఇట్లనే మీరు అందరైతే ఎంకరేజ్ చేయాలని అయితే నేను కోరుకుంటా ఉన్నా. ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్ my ఛానల్ని. ఇంకా అంతేనండి. నాకైతే భలే సంతోషంగా కూడా అనిపించింది. అన్ని వీడియోలను కూడా బాగా చూసిరండి. నేనైతే ఇంకా మ్యారేజ్దే కదా, వీళ్ళ మేనల్లుడిదే కదా, మేమెందుకు చూడాలనుకోకుండా అందరు వీడియోలు చూసుడు కూడా చాలా సంతోషంగా కూడా అనిపించిందండి. మేమైతే వదిన మరదళ్ళం మా చెల్లి ముగ్గురం కలిసి అయితే ఇంకా బుల్లెట్ బండి అనే సాంగ్కి అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇంకా మా అక్క కూతురు అయితే వీడియో తీసింది. ఇంకా చిన్నగానైతే షేర్ చేసిన. అంతేనండి. Thank you.